కాంగ్రెసు సూర్యుడు మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు.
ఎస్, సూక్ష్మ, చిన్న మరియు మధ్య తరహా పరిశ్రమల రంగం పురో పురోభివృద్ధి నూతన ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకొని
మన రేవంత్ అన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దీవెనతోని రాహులన్న సైనికుడయ్యి.
ప్రభుత్వం ఫామ్ అయిన వెంటనే ఈ రంగానికి ఒక సపరేట్ పాలసీ ఉండాలని ముఖ్యమంత్రి గారు, ఇండస్ట్రీస్ మినిస్టర్ గారు చెప్పటం వలన ఒక నాలుగు నెలల పాటు కష్టపడి ఈ రంగం పురోభివృద్ధి కోసం సూక్ష్మ, చిన్న మరియు మధ్య తరహా పరిశ్రమల కోసం ఈ పాలసీని తేవడం జరిగింది. ఈ పాలసీని లాంచ్ చేయడం కోసం పెద్దలు, గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గారు కార్యక్రమానికి విచ్చేశారు. వారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అలానే ఈ కార్యక్రమానికి వచ్చిన ఉప ముఖ్యమంత్రి గారు, వారు చాలా సజెషన్స్ కూడా ఇవ్వటం జరిగింది. చాలా మీటింగ్స్లో ప్రతిసారి ఎంఎస్ఎంఈస్ గురించి వారు మాట్లాడుతూ ఉంటారు. వారిని కూడా సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాము. మాకు ప్రతినిత్యం మార్గదర్శకంగా ఉండే రాష్ట్ర మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారు, వారు కనీసం ఒక డజన్ టైమ్స్, ఒక పన్నెండు సార్లు ఎంఎస్ఎంఈ పాలసీలో ఏముండాలనేది కొన్నిసార్లు రాత్రిపూట ఫోన్ చేసి కూడా అడిగేవారు, ఇది పెట్టారా లేదని. అంత నిశితంగా పరిశీలించి ఈరోజు పాలసీ రూపుదిద్దుకోవడానికి దోహదపడ్డారు. వారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాము సాదరంగా. అలానే ఎమ్మెల్యే అరికపూడి గాంధీ గారిని కూడా వేదికపైకి ఆహ్వానిస్తున్నాము. నిర్మలా జగ్గారెడ్డి గారు, టీజీఐఐసీ చైర్మన్ కూడా వేదికపైకి ఆహ్వానిస్తున్నాము. ఐత ప్రకాష్ రెడ్డి గారు, Telangana trade promotion corporation chairman గారిని కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. రాయల నాగేశ్వరరావు గారు, chairperson Telangana ware housing corporation, వారు గ్రానైట్ అసోసియేషన్ కూడా రాష్ట్ర అధ్యక్షులు ఉన్నారు, వారిని కూడా ఆహ్వానిస్తున్నాము. శ్రీ జయేష్ రంజన్ గారు, స్పెషల్ చీఫ్ సెక్రటరీ, వారిని కూడా వారి పాలసీ కోసం ప్రతినిత్యం ఒక నెల రోజుల పాటు సమయం కేటాయించారు. శ్రీ అజిత్ రెడ్డి గారు, special secretary to honourable chief minister గారు, వారిని కూడా పిలుస్తున్నాం. వారు సీఎంఓలో ఉన్నా కూడా నాకు ఒక సెవెన్ ఎయిట్ టైమ్స్ కంటెంట్స్ గురించి ఏం పెడుతున్నారు, ఏమున్నాయనేది డిస్కస్ చేశారు. వారి సజెషన్స్ కూడా ఇచ్చారు. అలానే విష్ణువర్ధన్ రెడ్డి గారు, Special Secretary to Government Investment Promotion కూడా వేదికపైకి ఆహ్వానిస్తున్నాము. సార్, సూక్ష్మ, చిన్న మరియు మధ్యతరగతి పరిశ్రమలు దేశ పురోభివృద్ధిలో, రాష్ట్ర అభివృద్ధిలో చాలా కీలకమైన పాత్ర పోషిస్తాయి సార్. వీటిలో ముఖ్యంగా అగ్రికల్చర్ తర్వాత అత్యంత జాబ్ క్రియేషన్ చేస్తున్న సెక్టర్, రంగం ఏదంటే అది ఈ సెక్టరే సార్. అండ్ ఈ సెక్టర్లో ఫార్చునేట్లీ గ్రామాల్లో కూడా చాలా ఎంఎస్ఎంఈస్ ఉన్నాయి సార్. కానీ కొన్ని ప్రాబ్లమ్స్తోని ఇవి సతమతం అవుతున్నాయి. ముఖ్యంగా అవన్నీ పాలసీలో డిస్కస్ చేశాం సార్. ముఖ్యంగా ఒక ఆరు అంటే వాటికి ఇన్కమ్ జనరేషన్ సరిగా రియలైజ్ కాకపోవటం, రిసోర్సెస్ దొరకకపోవటం, మార్కెటింగ్ ఫెసిలిటీస్ సరిగా లేకపోవటం, టెక్నాలజీని అప్గ్రేడేషన్ చేసుకో, ఇలాంటి ఒక ఐదు ఆరు సమస్యలు ఉన్నాయి సార్. మనం ఇప్పుడు ప్రస్తుతం తీసుకొస్తున్న పాలసీలో ఈ సమస్యలన్నిటికీ కూడా పరిష్కారం దొరుకుతుంది సార్ మీ నాయకత్వంలో. అలానే ఈ అన్నీ కూడా సూక్ష్మ నుంచి చిన్న, చిన్న నుంచి మధ్య తరహాకి గ్రాడ్యుయేట్ కావాలనే ఉద్దేశంతో దీంట్లో చాలా ప్రొవిజన్స్ పెట్టడం జరిగింది సార్. మొదటగా సార్, ఇప్పుడు ఎంఎస్ఎంఈ పాలసీ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ఆవిష్కరించబడుతుంది. మంత్రి శ్రీధర్ బాబు గారు, ఉప ముఖ్యమంత్రి గారు భట్టి విక్రమార్క గారి సమక్షంలో మరియు ఇతర డిగ్నటరీస్ సమక్షంలో.
రాష్ట్ర అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తున్న మన గౌరవ ముఖ్యమంత్రి గారు, వారికి రాష్ట్ర పారిశ్రామిక రంగంతో పాటు గ్రామీణ ఆర్థిక వ్యవస్థ, సూక్ష్మ, చిన్న మరియు మధ్య తరహా పరిశ్రమల వాటి పనితీరుపై పూర్తి అవగాహన ఉంది. సార్, మీ ఆలోచనలకు అనుగుణంగానే ఎంఎస్ఎంఈ పాలసీ తీసుకురావడం జరిగింది. ఇప్పుడు మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ ఏవంత్ అనుముల ఏవంత్ రేవంత్ రెడ్డి గారు వారి ఆలోచనలు మనతో పంచుకుంటారు, వారు సూచనలు కూడా ఇస్తారు. సార్, మీరు చెప్పినట్టుగా పాలసీ లాంచ్ తర్వాత నుంచి మేము ఇమ్మీడియట్గా మీ ఆలోచనలకు అనుగుణంగా పనిచేయటం ప్రారంభిస్తామని మీకు ప్రామిస్ చేస్తున్నాం సార్.
తెలంగాణ పరిశ్రమల శాఖ పరిశ్రమల శాఖ మేనేజింగ్ డైరెక్టర్ గుర్రం మల్సూర్ గారు, I T and industries special chief secretary Jayesh Ranjan గారు ఏర్పాటు చేసిన సూక్ష్మ, చిన్న మరియు మధ్య తరహా పారిశ్రామిక విధానం రెండు వేల ఇరవై నాలుగు కార్యక్రమానికి నాతో పాటు ముఖ్య అతిథులుగా విచ్చేసిన తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, ఆర్థిక శాఖ మంత్రివర్యులు భట్టి విక్రమార్క గారు, అదేవిధంగా I T and industries minister Duddilla Sridhar Babu గారు, పిఏసి చైర్పర్సన్ స్థానిక శాసనసభ్యులు అరికపూడి గాంధీ గారు, Telangana industrial infrastructure corporation chairperson Nirmala Jaggareddy గారు, ఐత ప్రకాష్ రెడ్డి గారు, రాయల నాగేశ్వరరావు గారు, వేదిక మీద ఉన్న పారిశ్రామికవేత్తలు, వివిధ సంస్థల యొక్క ప్రతినిధులు, తెలంగాణ సంపదలో సంపద సృష్టిలో భాగస్వాములైన మిత్రులందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు. ఈ కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున మిమ్మల్ని అందరినీ సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
ఈరోజు ఈ సమావేశం తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మూడవ ప్రభుత్వంగా కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేసిన ఈ ప్రభుత్వంలో ప్రభుత్వం యొక్క విధి విధానాలను సూక్ష్మ, చిన్న మరియు మధ్య తరహా పరిశ్రమ యజమానులకు మా యొక్క విధి విధానాలను తెలియజేయడమే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో మీరు పెట్టుబడులు పెట్టి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్ కల్పించి తెలంగాణ రాష్ట్ర సంపదను పెంపొందించడానికి అవసరమైన ప్రోత్సాహాన్ని అందించాలని ఈరోజు మా మంత్రివర్గం ఇక్కడికి వచ్చి మీరు చెప్పిన, మీరు చేసిన సూచనలను తీసుకోవడమే కాకుండా మా విధి విధానాలను కూడా మీ ముందు ప్రస్తావించడం జరిగింది. ప్రధానంగా మీకు అందరికీ తెలుసు, ఈ దేశం పివి నరసింహారావు గారు ప్రధానమంత్రి కాకంటే ముందు క్లోజ్డ్ ఎకానమీ, దేశం యొక్క ఆర్థిక పరిస్థితి దెబ్బతింటున్న సందర్భంలో దేశ ప్రధానమంత్రిగా పివి నరసింహారావు గారు బాధ్యతలు చేపట్టిన తర్వాత ఓపెన్ ఎకానమీకి వారు దా పునాదులు వేయడం జరిగింది. అప్పటి వరకు ఇండియన్ ఎకానమీ క్లోజ్డ్ ఎకానమీగా ఉన్నప్పుడు అంతర్జాతీయ స్థాయి పెట్టుబడులు కానీ, వేగంగా పరిశ్రమల విధానం కానీ రాలేదు. స్వతంత్రం వచ్చిన తర్వాత ఎడ్యుకేషన్ రెవల్యూషన్, అగ్రికల్చర్ రెవల్యూషన్ వచ్చింది, కానీ ఇండస్ట్రియల్ రెవల్యూషన్ని మనం సరైన విధంగా అందిపుచ్చుకోకపోవడం వల్ల పరిశ్రమలను ఏర్పాటు చేయడంలో మన దేశం కొంత వెనుకబడ్డది. కానీ పివి నరసింహారావు గారు ఈ దేశానికి ప్రధానమంత్రి అయిన తర్వాత ఇండస్ట్రియల్ పాలసీలో తీసుకొచ్చిన మార్పులు, పెట్టుబడుల విధానంలో తీసుకొచ్చిన సరళీకృత విధానాలు, క్లోజ్డ్ ఎకానమీగా ఉన్న ఇండియన్ ఎకానమీ ఓపెన్ ఎకానమీగా ఎల్పిజి, లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్ అంటే ప్రపంచంతో మనం పోటీ పడే విధంగా మన విధి విధానాలను మార్చి ఆనాడు వారు ప్రధానమంత్రిగా, శ్రీ మన్మోహన్ సింగ్ గారు ఆర్థిక మంత్రిగా ఈ దేశంలో గొప్ప విధానాలను తీసుకురావడంతో ఈరోజు భారతదేశము ప్రపంచ దేశాలతో పోటీ పడగలిగిన స్థాయికి మనం ఈరోజు రాణించినాం.
ఆ పివి నరసింహారావు గారు మంథని శాసనసభ నియోజకవర్గం నుంచి వారు శాసనసభ్యులుగా పనిచేసి తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ప్రాతినిధ్యం వహించారు. వారి తర్వాత మళ్ళీ ఈనాడు అదే మంథని శాసనసభ నియోజకవర్గం నుంచి మిత్రుడు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు ప్రాతినిధ్యం వహిస్తూ ఈరోజు తెలంగాణ పారిశ్రామిక విధానాలను దళితులకు, గిరిజనులకు, మహిళలకు అందుబాటులోకి తీసుకొచ్చి వాళ్ళకు ఇన్సెంటివ్స్ ఇవ్వడమే కాకుండా వాళ్ళను ప్రోత్సహించాలి. సూక్ష్మ, చిన్న మరియు మధ్య తరహా పరిశ్రమలను తెలంగాణ రాష్ట్రంలో నెలకొల్పడానికి అవసరమైన వాతావరణాన్ని సృష్టించాలి అని చెప్పి వారింత గొప్ప కార్యక్రమాన్ని తీసుకున్నారు. వారిని మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నా. ఏ రాష్ట్రమైనా ఏ ప్రభుత్వమైనా పాలసీ డాక్యుమెంట్ లేకుండా ఆ రాష్ట్రం అభివృద్ధి సాధిస్తుంది అని చెప్పి నేను అనుకోవడం లేదు. అందుకే వారు మొదటి సంవత్సరంలోనే విదేశాలలో తెలంగాణ యొక్క విధి విధానాలను వివరించి పారిశ్రామికవేత్తలను ఆకర్షించడమే కాకుండా మన రాష్ట్రంలో ఉన్న సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమలను కూడా ప్రోత్సహించడానికి ఈరోజు ఒక పాలసీ డాక్యుమెంట్ తీసుకొచ్చి మీ ముందు పెట్టి మీ అందరికీ రాష్ట్ర ప్రభుత్వం అండగా నిలబడుతుంది. గత ప్రభుత్వం మీకు ఇచ్చిన మాట ఇన్సెంటివ్స్ విషయంలో గత ప్రభుత్వం ఇచ్చిన హామీని మా బాధ్యతగా తప్పకుండా వాటిని కొనసాగిస్తాం. వాటిని మీకు చెల్లించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. ప్రభుత్వం అనేది continuous process, government is continuous process. Political executives మారుతుండొచ్చు, కానీ ప్రభుత్వ విధానాలను కొనసాగించినప్పుడే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందన్న విషయాన్ని మేము స్పష్టంగా విశ్వసిస్తున్నాం, నమ్ముతున్నాం. దానికి ఉదాహరణనే తొంభై నాలుగు నుంచి రెండు వేల నాలుగు వరకు నాటి తెలుగుదేశం పార్టీ తీసుకొచ్చిన చంద్రబాబు నాయుడు గారు చేపట్టిన IT రెవల్యూషన్ని డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత అంతకంటే వేగంగా ముందుకు తీసుకెళ్ళిండు. కాబట్టి ఇవాళ ఈ ప్రాంతంలో శిల్పారామం వచ్చింది, ఆ పక్కన హైటెక్ సిటీ వచ్చింది, ఈ ప్రాంతంలో వందల వేలాది IT కంపెనీలు వచ్చినాయి, ఔటర్ రింగ్ రోడ్ వచ్చింది, అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ వచ్చింది. దీన్నే కాదు, పంతొమ్మిది వందల అరవై దశకంలో ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు, శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఏర్పాటు చేసిన ఐడిపిఎల్, ఐడిపిఎల్ వల్లనే ఈరోజు దేశంలోనే ప్రపంచంలోనే ఫార్మా కంపెనీలో, ఫార్మా ఇండస్ట్రీస్లో మనం అగ్రభాగాన నిలబడ్డాం. మన కోవిడ్ వచ్చి ప్రపంచాన్ని వణికించినప్పుడు నాలుగు వ్యాక్సిన్లు ఈ దేశంలో కోవిడ్ వ్యాక్సిన్స్ తయారైతే మూడు వ్యాక్సిన్స్ హైదరాబాదు తెలంగాణ రాష్ట్రం నుంచే ఉత్పత్తి చేసినాము. ఈ దేశంలో బల్క్ డ్రగ్స్ ప్రొడక్షన్లో తెలంగాణ రాష్ట్రం thirty five percent stake holder. అంటే నైన్టీన్ సిక్స్టీస్లో ఐడిపిఎల్ని ఏర్పాటు చేయడం, ఐడిపిఎల్లో పనిచేసిన ఉద్యోగులు, రీసెర్చ్ స్కాలర్స్ వాళ్ళందరూ ఏర్పాటు చేసిన ఫార్మా కంపెనీలే ఈరోజు ఈ స్థాయిలో తెలంగాణ రాష్ట్రం రావడానికి ఉపయోగపడ్డది. అదే కాదు, భట్టి విక్రమార్క గారు చెప్పినట్టు డిఫెన్స్ ఇన్వెస్ట్మెంట్స్ కానీ, బిహెచ్ఈఎల్ కానీ, ఇతర చాలా పరిశ్రమలు ఆనాడు పారిశ్రామిక విధానంలో తెలంగాణ ప్రాంతాన్ని హైదరాబాదు నగర కేంద్రంగా ఏర్పాటు చేసిన పరిశ్రమలు ఈరోజు ఒక చిన్న గ్రామంగా ఉండే బిహెచ్ఈఎల్ ఒక పెద్ద పట్టణంగా మారింది. ఈరోజు మాదాపూర్, కొండాపూర్ అనేది ఒక చిన్న గ్రామాలు, కానీ విత్ ఇన్ నో టైం ప్రపంచానికి ఒక డెస్టినీగా ఏదైనా ఇన్వెస్ట్మెంట్, ఏదైనా IT పరిశ్రమ చూడాలి అంటే, ఈ ప్రాంతంకి రావాలి అంటే ninety five to two thousand four మధ్యలో జరిగిన ఏదైతే రిఫార్మ్స్ తీసుకొచ్చి ఈ ప్రాంతానికి ప్రాధాన్యత కల్పించిండ్రో అది ఈరోజు అత్యంత వేగంగా అభివృద్ధి చెందడం జరిగింది. ఇలాంటి విధానాలు ఆనాడు రాజకీయాలకు అతీతంగా కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చింది, కాంగ్రెస్ పార్టీ కొనసాగించింది. అందుకే ఈరోజు తెలంగాణ రాష్ట్రం అగ్రభాగాన ఐటీలో కానీ ఫార్మా రంగంలో కానీ ఈరోజు మనం రాణించగలుగుతున్నాం. పరిపాలనలో అనుభవం ఉన్న మేము కాంగ్రెస్ పార్టీ పరిపాలన విషయంలో, ప్రభుత్వ విధానాలు, పరిశ్రమల ఏర్పాటు విధానంలో మాకు ఎలాంటి భేషజాలు లేవు. మంచి పనులు ఎవరు చేసినా వాటిని కొనసాగిస్తాం. మంచి పనులు కొనసాగించడానికి కొంత కష్టమైన ఆ కష్టాలకు నిలబడి ఆ విధానాలని ముందుకు తీసుకువెళ్తాం. అదేవిధంగా కొన్ని రాష్ట్ర ప్రయోజనానికి విఘాతం కలిగించే అంశాలు ఏమైనా ఉంటే వాటిని తొలగించి నూతన విధి విధానాలను ఖరారు చేయడానికి మా ప్రభుత్వం ఏమాత్రం వెనక్కి పోదు. అందుకే మిత్రులారా, ఇప్పటిదాకా మా మిత్రులు చెప్పినట్టు చాలా వరకు తెలంగాణ రాష్ట్రంలో పట్టాలు పొంది విద్యార్థులు బయటకు వస్తున్నారు. కానీ ఉద్యోగ ఉపాధి అవకాశాలకు వెళ్ళినప్పుడు వాళ్ళు తెచ్చుకున్న పట్టా అక్కడ ఉన్న అవసరాలకు సరిపోవడం లేదు.
ఈరోజు they are getting certificates, degrees or P Gs, P H D. కానీ నిజంగా ఉద్యోగానికి వెళ్ళినప్పుడు, ఉపాధి కోసం వెళ్ళినప్పుడు ఈ చదువుకు అక్కడి అవసరానికి there is a gap. అందుకోసమే ఈరోజు ప్రతి సంవత్సరం మన దగ్గర నుంచి లక్ష పైగా ఇంజనీరింగ్ స్టూడెంట్స్ బయటకు వస్తున్నారు. అందరికి ఉద్యోగాలు దొరకడం లేదు, అందులో కొందరికి మాత్రమే.